దేవునికి స్తోత్రం కాక మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో అందరికీ వందనములు ఈరోజు పరిశుద్ధ గ్రంథంలోని వాక్యపఠనము కీర్తనల గ్రంథము నూట ముప్పైవ కీర్తన కీర్తన ఎహోవా అగాధ స్థలములలో నుండి నేను నీకు మొరపెట్టుచున్నాను ప్రభువా నా ప్రార్థన ఆలకింపు నీ అగ్గి నా ఆర్తధ్వని వినుము ఎహోవా నీవు దోషములను కనిపెట్టి చూచినేడలా ప్రభువా ఎవడు నిలవగలడు అయినను జనులు నీ ఎందు భయభక్తులు నిలుపునట్లు నీ యొద్ద క్షమాపణ దొరుకును ఎహోవా కొరకు నేను కనిపెట్టుకొనిచున్నాను నా ప్రాణము ఆయన కొరకు కనిపెట్టుకొనిచున్నది ఆయన మాట మీద నేను ఆశ పెట్టుకొని ఉన్నాను కావలి వారు ఉదయము కొరకు కనిపెట్టుట కంటే ఎక్కువగా నా ప్రాణము ప్రభు కొరకు కనిపెట్టుచున్నది కావలి వారు ఉదయం కొరకు కనిపెట్టుట కంటే ఎక్కువగా నా ప్రాణము కనిపెట్టుచున్నది ఇస్రాయేలు ఎహోవా మీద ఆశ పెట్టుకును ఎహోవా యొద్ద కృప దొరుకును ఆయన యొద్ సంపూర్ణ విమోచన దొరుకును ఇస్రాయిల్ దోషములన్నిటి నుండి ఆయన వారిని విమోచించును ఆమెన్